హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునేవారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. నిన్న మన యూట్యూబ్ మన యూట్యూబ్ కమ్యూనిటీలో ఈ వెహికల్ ఫోటో ఫొటోస్ అనేది పోస్ట్ చేసినానండి. Ford Aspire petrol version, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం అంటే కేవలం ఇరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ అయితే అమ్మే అమ్మే వెహికల్ కాదండి. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ మన వాట్సాప్ మన యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరిగింది. ప్లస్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా పోస్ట్ చేసినానండి. చూసిన వెంటనే యూట్యూబ్ కమ్యూనిటీలో చూసి అన్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయడం జరిగింది. తెలంగాణ స్టేట్ అన్న వచ్చేసి సూర్యాపేట, తెలంగాణ స్టేట్ సూర్యాపేట అన్న వాళ్ళది. సూర్యాపేట నుంచి అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగింది. అన్న పేరు వచ్చేసి అన్న పేరు వచ్చేసి బంటు సురేష్ అండి అన్న వాళ్ళది. సూర్యాపేట వాళ్ళైతే వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పి అన్న వాళ్ళకు మూడు లక్షల యాభై వేలకు తెప్పించడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, ప్లస్ కమిషన్ అనేది సపరేట్ అండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ పే చేసినారు. కంటైనర్ చార్జెస్ అనేది అక్కడికి వచ్చినాక పే చేస్తామని చెప్పినారు. ఓకే అని చెప్పినాము. సార్ వాళ్ళ అన్న వాళ్ళైతే మొత్తం పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అన్న వాళ్ళకి ఈ వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. తెలంగాణ స్టేట్ సూర్యాపేట వాళ్ళకి. అన్న పేరు వచ్చేసి సురేష్. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ కంటైనర్ త్రూ పంపిస్తున్నానండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అన్న వాళ్ళకైతే రీ ఫోర్ టు ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అవుతుంది ఈ వెహికల్. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మన వాట్సాప్ కమ్యూనిటీలో మాత్రమే పోస్ట్ చేసినాను, యూట్యూబ్ కమ్యూనిటీలో మాత్రమే పోస్ట్ చేసినాను. మీరు వాట్సాప్లో కూడా జాయిన్ కావాలి జాయిన్ కావాలంటే నా వాట్సాప్లో హాయ్ అని పంపించండి. కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి హాయ్ అని పంపిండి, మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తాను. నేను వీడియోస్ చేయ చేయలేని కొన్ని బండ్ల ఫొటోస్ కూడా మీకు వాట్సాప్లో అనేది అప్డేట్ అయితే వస్తుంటాయి. మంచి మంచి వెహికల్స్ అయితే పెడుతు పెడుతుంటానండి. మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే నేను మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తానండి. ఒకసారి వెహికల్ చూడని వాళ్ళ కోసం మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. అలాగే ఈ వెహికల్ యొక్క టోటల్ లుక్ అండి. వెహికల్ యొక్క కీ చూసుకోవచ్చండి. పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి.
టైర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైటానియం టాప్ ఎండ్ వేరియంట్ అండి. సో ఎప్పుడు సైడ్ ఇదేనా? ఇంకా ట్రేసింగ్ అయితే జరుగుతుందండి వెహికల్ ఎన్ఓసి కోసం. थोड़ा సైడ్ ఇదేనా? ఎన్ఓసి కోసం ట్రేసింగ్ అనేది చేస్తున్నారు వెహికల్ది. రీడింగ్ చూసుకుని వచ్చేసండి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాంక్ అయితే లేదు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూసుకోవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్స్ ఒకటి, కో డ్రైవర్స్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ట్రేసింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైటానియం వేరియంట్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఏ డిక్కీ కొన్నాయా చూసుకోవచ్చు అండి. Dickey original, dickey sealed original. మొత్తం వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బండికి సంబంధించిన జాగ్ జాగ్రత్త పని అవన్నీ లోపల అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. బండి అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళకు కంటైనర్ త్రూ అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుంది. చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. అన్న పేరు వచ్చేసి సురేష్ అండి. అన్న వాళ్ళది తెలంగాణ స్టేట్ సూర్యాపేట సూర్యాపేట అన్న వాళ్ళది. ఈ వెహికల్ ప్రజెంట్ నేను అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను అండి. మూడు లక్షల యాభై వేలకైతే అన్న వాళ్ళకి ఇప్పడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ అండి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఈ వెహికల్ కోసం ఎవరైనా ఎవరు కూడా ఫోన్ చేయొద్దండి. మీరు ఎవరైనా నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకున్న ఎవరైనా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తాను. ప్లస్ నేను యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా ఫొటోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. కొన్ని వెహికల్స్ మేము వీడియోలు చేయలేమండి. ఆ వీడియోస్ చేయని వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి వాట్సాప్లో మీకు అప్డేట్ ఇస్తుంటానండి. ప్రైస్ కూడా రీజనబుల్గా అయితే ఉంటాయి. మీకు ఎవరైనా ఈ వెహికల్స్ కావాలనుకున్నా కూడా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.